నా పేరు గురుస్వామి హలో నా పేరు గురుస్వామి మా ఫాదర్ పేరు పట్టుకన్న ఆచారి మీరు మాది రాయలచేరు రోడ్లో ఒక ఇరవై ఏళ్ళ క్రితం మాకు షెడ్ ఉండింది అక్కడ అక్కడ బెంగళూరు పార్టీ మాకు శనేశ్వర విగ్రహం చేయాలని ఆర్డర్ ఇచ్చినారు డ్రాయింగ్ కూడా మేమే చేసినాం వాళ్ళు త్రీడీలో పంపించిన అప్పట్లోనే దాన్ని వచ్చేసి సింహవాహనము పది చేతులు వెనకల కాకి బదులు సింహం పెట్టమన్నారు ఇవి చేయమన్నారు చేసిన ఆయన కొన్ని రోజులకి మాకు ఆర్డర్ ఇచ్చిన కొన్ని రోజులకి ఆయన చనిపోయినాడు చనిపోతాము అట్టే ఉండిపోయాను మా దగ్గర మాకు పరిస్థితులు బాగాలేక మేము ఆ సైట్ అమ్మేసినాము ఉండే సైటు అమ్మేసి ఇక్కడ మాకు శిల్పా కోట్రెస్ మాకు ఇచ్చున్నారు మేము పుట్టుపూరకు మొత్తం అక్కడే ఉన్నాము అక్కడ దింపినాము ఇరవై రెండు ఏళ్ళు మేము దింపి అక్కడికి దింపిన తర్వాత మమ్మల్ని అక్కడప్పుడు బాంబ్ ప్లేస్ జరిగింది అక్కడ అప్పుడు మొత్తం ఖాళీ చేసామన్నారు ఖాళీ చేసామంటే అప్పుడు మేము చిన్న చిన్న విగ్రహాలంతా మేము తీసుకొని మేము వెళ్ళిపోయినాము పెద్ద విగ్రహం మేము పోలేదు ఇన్ని సంవత్సరాలు అక్కడే ఉంది మేము చేసిందే అది శనేశ్వరు విగ్రహం శనేశ్వరు విగ్రహం డ్రాయింగ్ అయితే వాళ్ళు ఇచ్చినారు బెంగళూరు పార్టీ వాళ్ళు ఇచ్చినారు దీనికి సాక్ష్యం వచ్చేసి ఆయన నాయుడు ఒక అతను మా ఇంటి పక్కనే అక్కడే రాయిల్ చూడని ఆయన చనిపోయినాడు ఆయన కూడా చనిపోయిన ఆర్డర్ ఇచ్చిన వాళ్ళు పేమెంట్ అయితే వాళ్ళు రెండు లక్షల డబ్బులు ఇచ్చినారు మనకు విగ్రహానికి అప్పుడే ఇచ్చేసినారు అది ఇప్పుడు ఇరవై రెండు ఏండ్లుగా ఉంది అక్కడ ఇరవై రెండు ఏండ్లుగా టోటల్ ఇంకా ఆడ పెట్టేది ఏం లేదు అది నేను చాలా సార్లు ట్రై చేసినా ఆడే ఉండాలి ఇంకా అన్న మా సైట్ చూసి పెట్టుకోవాలి అది ప్రతి పనికి వస్తాయి శనీ స్టూడెంట్ అంటే వాళ్ళు ఇప్పుడు మనకి ఆర్డర్ ఇచ్చిందా మనం చేయి ఇప్పుడు మీరు మీరు వచ్చి ఆర్డర్ ఇస్తారు మనకు ఆర్డర్ ఇస్తే దాని ప్రకారం ఒక డ్రాయింగ్ ఇస్తే దాని ప్రకారం మనం చేయి ఇచ్చేస్తాం